Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బోరుగడ్డ అనిల్ ఒక సెల్ఫీ వీడియో తీసి రిలీజ్ చేసి వదిలేరు సార్. అది ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు తనని చంపే ప్రయత్నాలు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి నాకు ప్రాణహాని ఉందంటూ ఆయన ఏడుస్తూ మరి ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. సో ఇప్పుడు ఆ వీడియో మొత్తాన్ని కూడా వైసీపీ వాళ్ళు వైరల్ చేస్తున్నారు, అటు టీడీపీ వాళ్ళు దానికి కౌంటర్ చేస్తూ వాళ్ళు వీడియోస్ని పోస్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. మరి ఆ వీడియో పైన, ఆయన మాటల పైన మీ ఒపీనియన్ సార్?
అంటే తను ఒక డాక్టర్ గారు, ఆయన మదర్కి చాలా ప్రమాదం ఉంది, ఆవిడ్ని అపోలో తీసుకెళ్ళాలి అంటే గుంటూరులో కాదు ఇంకెక్కడికో తీసుకెళ్ళి ప్రత్యేక వైద్యం చేయించాలి, హైదరాబాదో మెడ్రాసో తీసుకెళ్ళాలి అన్న టోన్లో ఏదో లెటర్ రాశారు అనేది, ఆ లెటర్ ఆధారంగా ఆయనకు ఇంటరం బెయిల్ వచ్చింది. ఆ లెటర్ బోగస్సు అనేది వీళ్ళు కనిపెట్టారు. నిజానికి అవసరమా? ఆయన కోర్టుకు సమర్పించాడు, కోర్టు వారు కన్సిడర్ చేశారు, బెయిల్ వచ్చేసింది. దాని మీద మీడియా ఇంట్రెస్ట్ చూపించి వెళ్ళి ఆ డాక్టర్ గారిని కలిసి, అయ్యా మీరే ఇచ్చారా ఇది అని అడిగి వారు ఇవ్వలేదు అనే విషయం వీరే తెలుసుకుని రకరకాల ఛానల్స్లో దాన్ని ప్రదర్శించి బలానా డాక్టర్ గారి దగ్గర నుంచి ఓ బోగస్ సర్టిఫికేట్ తీసుకొచ్చి వీరు బెయిల్ పొందారు అని మీడియా ఇంట్రెస్ట్తో బయటకు వచ్చినటువంటి వార్త. ఇప్పుడు ఈ వార్తల ఆధారంగా కోర్టు వారు అతని బెయిల్ క్యాన్సిల్ చేసి ఇమీడియట్గా అరెస్ట్ చేసి జైల్లో వేయాలి అనేది ప్రోగ్రాం. అందుకని అతనికి ఎవరికి బెయిల్ వచ్చినా కానీ ఆ బెయిల్ తాలూకా బెయిల్ కోసం వీళ్ళు సబ్మిట్ చేసినటువంటి డాక్యుమెంట్స్ని మీడియా స్క్రూటినీ చేయటం అనేది ఇంతకుముందు లేదు, ఇప్పుడు మొదలైంది కొత్తగా. ఒకవేళ అతను ఫాల్స్ సర్టిఫికెటే పెట్టుండొచ్చు, కాదని నేను అన్ను, అది తప్పే. కానీ ఆ తప్పుని నిర్ధారించాల్సింది కోర్టు. కోర్టు వారు వెరిఫికేషన్కి పంపించి అది వాస్తవం కాదు అని తేలితే అప్పుడు బెయిల్ క్యాన్సిల్ చేయటం అనేది పద్ధతి. కానీ కోర్టు నుంచి కూడా వెళ్ళింది, ఆదేశం వెళ్ళింది. కానీ దానికంటే ముందే మీడియా దీని మీద అత్యుత్సాహం చూపించి, ఏది కూటమిని భుజానేసుకుని మోస్తున్నటువంటి మీడియా దీనిలో చాలా ఇంట్రెస్ట్గా వెళ్ళి పర్సూ చేసి దాని మీద కథనాలు వెలువరించి, ఈ కథనాల వెలుగులో కోర్టుని మేల్కొల్పి కోర్టు నుంచి ఆ రకమైన ఆదేశాలు వెళ్ళేలాగా ఆర్గనైజ్ చేసి ఇంత కష్టపడ్డారు. అంటే పోలీస్ స్టేషన్ నుంచి పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు ముందు. అంటే మీడియాలో కథనాలు రావటం మొదలయ్యాక ఇదే క్రమంలో పోలీసులు కోర్టు కంటే ముందే కోర్టు కంటే ముందే పోలీసు వారు వెళ్ళి ఆ డాక్టర్ గారిని అడిగారు. మీడియాలో కథనాలు వస్తున్నాయి, పోలీసు వారు వెళ్ళారు, పోలీసు వారు అదే నిర్ధారించుకుని బయటకు వచ్చారు. దాని మీద మళ్ళీ మీడియా కథనాలు, ఈ వెలుగులో కోర్టు వారు మేలుకొని ఏం జరుగుతోంది అని చెప్పేసి వాళ్ళు ఎంటర్ అవ్వటం, ఇలా నడిచింది కథ. కాబట్టి అంటే వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయాలి, వైసీపీ వాళ్ళని బయటకు రానివ్వకూడదు, వాళ్ళని జైల్లోనే ఉంచాలి అనటానికి అనే విషయంలో ఎంత ఆతృత పడుతున్నారు కూటమికి సంబంధించిన వాళ్ళు. కూటమి పార్టీలే కాదు, కూటమిని భుజాన మోస్తున్నటువంటి మీడియా కూడా. మీడియా విపరీతమైనటువంటి అత్యుత్సాహంతో ఉంది. అంటే ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే వీళ్ళు అతన్ని అరెస్టు చేస్తే చాలదు, నాలిక కొయ్యాలి అని ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్, ఒక శాటిలైట్ ఛానల్ తాలూకా యూట్యూబ్లో వచ్చినటువంటి తమ్నైల్, అతన్ని కోర్టుకు పెడితే చాలదు, నాలిక కొయ్యాలి అనేది కోరిక, తమ్నైల్ అన్నమాట. అది మాట్లాడారు లోపల. ఆ లెవెల్లో ఇంత ప్రోగ్రాముడుగా మీడియా వ్యవహరించడం అనేది గతంలో ఎన్నడూ లేదు, ఇప్పుడే చూస్తున్నాం. అది పోసానికి సంబంధించి. అలాగే వర్మ గారికి నోటీసులు సర్వగానే అరెస్ట్ అయిపోయాడు, జైల్లో పెట్టారు, ఆయన్ని చెతకోటేస్తున్నారు, థర్డ్ డిగ్రీ అమలు చేశారు, ఫోర్త్ డిగ్రీ అమలు చేశారని విపరీతంగా ప్రచారం. ఆయన ప్రకాష్ రాజు ఫామ్ హౌస్లో దాక్కున్నాడని కాదు, ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయాడని, బాంబేలో ఎవరింట్లో ఉన్నాడో ఇక్కడ దాకా చేశారు హడావిడి. ఈ క్రమంలోనే ఆయన మీద ఏదో బాంబేలో కేసు ఉంటే దానికి సంబంధించిన వివరాలు సేకరించి ఇంత ఉత్సాహం ప్రజా సమస్యల మీద పెట్టరేంటి వీళ్ళు, నాకు అర్థం కాదు. ఇది తప్పని నేను అంటలేదు, న్యూస్గా మీకు ఎందుకు ఆ ఏరియాలో ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు అనేది. ప్రజల సమస్యల గురించి మీరు ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా స్పందించి సీరియస్గా ప్రభుత్వాలను నిలదీశారా? ప్రభుత్వమే మాది అని అనుకుంటున్నారా? ప్రభుత్వానికి కళ్ళు కాళ్ళు చెవులు అన్నీ మేమే అనుకుంటున్నారా? అంటే గవర్నమెంట్ మీడియాగా మారిపోయిందా ఇది? ఇలా ఉంది పరిస్థితి. ఈ క్రమంలోనే వీళ్ళ సంపాదకీయాలు కావచ్చు, వీళ్ళ ఛానల్స్లో ప్రసారం అయ్యేటువంటి వార్తలు కావచ్చు, వీళ్ళ డిస్కషన్స్ కావచ్చు, ఇన్ టోటల్ అదే టోన్లో నడుస్తున్నాయి. అంత కక్షపూరితంగా ఎందుకు వ్యవహరించాల్సి వస్తుంది? కోర్టు చూసుకుంటుంది కదా, రాంగ్ డాక్యుమెంట్స్ పెట్టి బయటకు వచ్చిన వాళ్ళు కొన్ని వందల మంది ఉండుంటారు. వాళ్ళందరి మీద మీరు ఏదైనా ఫోకస్ పెట్టి స్టోరీలు చేస్తున్నారా? చేయట్లేదు కదా. ఈయనేదో డాక్టర్ లెటరు ఫోర్జరీ చేశాడు అనేది ఇప్పుడు ప్రూవ్ అవుతోంది. ఇప్పుడు దాని మీద ఎప్పుడైతే వీళ్ళందరూ మూకుమ్మడిగా ప్రోగ్రాం మొదలుపెట్టారో వెంటనే అతను ఒక వీడియో చేసి బయటకు పంపించాడు. అయ్యా నాకు ప్రమాదం ఉంది అని. ప్రమాదం ఉంది అనుకోవటానికి వాతావరణం కల్పిస్తున్నటువంటి సూచనలు ఇవి చాలు కదా. ఈ సూచనల ఆధారంగా వారు ఇప్పుడు ఆ భయంతో నోరు విప్పి ఒక వీడియో పెట్టాడు, ఎందుకైనా మంచిదని. అంటే వీడియోలు పెట్టిన వాళ్ళందరూ వాళ్ళకేదో ప్రమాదం ఉంది అని వాళ్ళు అనుకుంటే పెడతారు. ఆ ప్రమాదం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ వీడియో చూసి అవుతారేమో అని ఒక ఆశ, ఎవరైనా తనకు తోడొస్తారేమో అని ఒక ఆశ, తన గురించి ఎవడైనా పట్టించుకుంటాడేమో ఆశ, దాంతో పెట్టుండొచ్చు, తప్పేం లేదు. చాలామంది పెడుతున్నారు కదా సెల్ఫీ వీడియోలు. సెల్ఫీ వీడియో పెట్టడము తప్పేం కాదు, దాన్ని ఎందుకు వైరల్ చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి. అంటే భయపడిపోతున్నాడు, పారిపోతున్నాడు, ఇతను దొరికేస్తున్నాడు, ప్యాలెస్లోనే ఉన్నాడు, జగన్ ఇంట్లో షెల్టర్ తీసుకున్నాడు అని రాసేసారు, అయిపోయింది. మరి అంత డీటెయిల్డ్గా మీకు జగన్ ఇంట్లో ఉన్నాడని తెలిసినప్పుడు లోపలికి వెళ్ళి అరెస్ట్ చేసి మొత్తం ఆ షెల్టర్ ఇచ్చిన వాళ్ళని, షెల్టర్ పొందిన వాళ్ళని అందరినీ తీసుకెళ్ళి లోపలేసేసి కేసులు పెట్టేయచ్చు కదా వెంటనే. ఎందుకు ఈ జనాలకి ఈ టెన్షను, గొడవ, న్యూసెన్సు, రోజు పొద్దున్నే ఇంకొకళ్ళు కొడాలి నాని అరెస్టు అని చెప్పి ఒక ప్రముఖ ఛానల్ వాళ్ళు వేసేస్తారు, శాటిలైట్ ఛానలే. అది క్రెడిబిలిటీ ఉన్న న్యూస్ ఏమో అనుకుని గబగబా వెతుకుతారు జనాలు. కొడాలి నాని ఆల్మోస్ట్ అరెస్టు, ఆయన అనుచరుల మీద కేసులు బుక్ అయ్యాయి, ఇది వార్త. ఈ లెవెల్ ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఇంత అంటే వైసీపీని ఇన్ టోటల్ జైల్లో పెట్టాలని మీ కోరుకుంటే ఒక జైలు కట్టించండి. వాళ్ళు కట్టించేసి వైసీపీ వాళ్ళందరినీ తీసుకెళ్ళి దానిలో పడేసి రోజు భోజనాలు పెట్టి టిఫిన్లు పెట్టి వాళ్ళని అక్కడ ఉంచండి. మీరు హ్యాపీ అయిపోవడమే కదా కావాల్సింది ప్రపంచానికి. ఇది మీడియా ఆకాంక్షగా మారింది, ఇది ప్రమాదం. జనరల్గా వాళ్ళు తప్పులు చేశారు, అరెస్టులు జరగచ్చు, అది వేరే గొడవ. ప్రపంచంలో ఇంకొక సమస్య లేనట్టుగా వైసీపీ వాళ్ళ అరెస్టుల మీద ఎందుకు మీడియా ఇంత కేంద్రీకరించి పనిచేస్తోంది అనేది అనుమానం. ఈ అత్యుత్సాహం చూస్తే ఇది ఇవన్నీ ప్రభుత్వ ఛానళ్లుగా, ప్రభుత్వ పేపర్లుగా మారిపోయినాయి అంటానికి ఇంతకంటే ఉదాహరణ అక్కర్లేదు. అంత హడావిడి చేయాల్సిన అవసరం ఉందా? అవతల వాళ్ళు మాట్లాడేదాన్ని మీరు అసలు వినిపించరా? వాళ్ళు మీరు ఎప్పుడైతే ఒక స్టాండ్ తీసుకుని దూకుడుగా వ్యవహరిస్తున్నారో అదే టైంలో వాళ్ళు కూడా అంతే దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఏది వైసీపీ తాలూకా కూడా ఓ ఛానల్ ఉంది కదా, వాళ్ళు కూడా చాలా అగ్రెసివ్గానే పెడుతున్నారు. అంటే ఈ రేంజ్లో పెడితే తప్ప కుదరదు అనేటువంటి వాతావరణం మీ వీళ్ళు కల్పించారు. వీళ్ళు కల్పించడంతో వాళ్ళు కూడా డిస్కషన్స్లో మీడియాకి రాజకీయాలకి ఉండాల్సినటువంటి లైన్ క్రాస్ చేసి వాళ్ళు కూడా రాజకీయ వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు చేసేస్తున్నారు.
పొలిటికల్ మోటోతో మాట్లాడటం వేరు, రాజకీయాల మీద క్రిటికల్గా మాట్లాడటం వేరు. వాళ్ళు క్రిటికల్గా మాట్లాడటం మానేసి రాజకీయాలు బయాస్డ్గా మాట్లాడేస్తున్నారు. ఎక్కడ వాళ్ళ వాళ్ళ పేపరు వాళ్ళ ఛానల్లో కూడా వీళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళు అలాగే అవక తప్పని పరిస్థితి, అనివార్యత క్రియేట్ చేశారు. నిజానికి వీటిని ఎదుర్కోవడానికే వాళ్ళు అవి పెట్టారు. ఈ రోజున కాదు, కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజుల్లోనే తెలుగుదేశం పార్టీకి విపరీతంగా మీడియా సపోర్ట్ ఉంటుంది, కాంగ్రెస్కి మీడియా సపోర్టు డొల్లా, అందుకని మనం ఇమ్మీడియట్గా ఒక పేపరు ఛానల్ పెట్టాలి అని వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో అంటే 99 ఎన్నికల్లో గెలిచినప్పుడు అనుకున్నారు. అనుకుని ఆ రోజు నుంచి వేసిన పునాదే సాక్షి, లేకపోతే సాక్షి ఛానల్. కాబట్టి ఈ మొత్తం సినిమాకి వెనకాల ఉన్నది డ్రైవ్ చేసింది తెలుగుదేశం మీడియాని.
ఓకే.
అదే ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తుంది. హడావిడి మీడియా ట్రయల్స్ అంటున్నాం, మీడియా ట్రయల్స్ నడిపేస్తున్నారు ఈ ఇతని మీద, బోరుగడ్డ మీద నడిపేస్తున్నారు. అతను ఏ క్షణమైనా అరెస్ట్ అయిపోవచ్చు, దొరికేశాడు, ట్రేస్ అయిపోయాడు. ఈ పద్ధతిలో వెళ్తోంది. ప్యాలెస్లో ఉన్నాడు, ఇంకో 10 నిమిషాల్లో అరెస్టు అని చేయించేయండి మీరు. అంటే పోలీసు వ్యవస్థ మీడియా కలగలిసిపోయి కోర్టులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేసి నానా గందరగోళం చేసేస్తున్నారు. ఈ గందరగోళం మీడియా చేయటం అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసు వారు చెప్పిన వార్త రాసేటువంటి మీడియా పోలీసులకి టార్చ్ లైట్ వేసి ఇదిగో అని చూపించే పరిస్థితికి వెళ్ళింది. కాబట్టి ఇది ఒక రకంగా డెవలప్మెంట్ అనుకుంటే ఈ డెవలప్మెంట్ మిగిలిన సెక్టార్లలో కూడా రావాలి కదా. కూటమి ప్రభుత్వం ప్రజలకి చేస్తానని చెప్పినవి చేయలేకపోతున్నవి, వీటి మీద ఎక్కడా ఫోకస్ కనబడదు ఆ మీడియాలో. టోటల్ కేంద్రీకరణ జగన్ మీద target, Jagan target, YCP target. ఈ ప్రోగ్రాంలో భాగంగానే వాళ్ళు అన్ని విషయాలు, అంటే మొన్న రంగన్న అని ఒక వాచ్మెన్ చనిపోయాడు అక్కడ, దాని మీద రకరకాల కథనాలు, డ్రైవ్ చేయటం ఓపెన్గా చెప్పేసుకుంటున్నారు.
అవును.
మేము ఫలానా అని చాలా నేకెడ్గా ఇంత ఓపెన్గా మీడియా మాట్లాడుకోవటం అనేది గతంలో లేదు. ఇది ప్రపంచం మొత్తం ముందు చాలా అసలు ఏమాత్రం మొహమాటం లేకుండా మాట్లాడేస్తున్నారు. రాజకీయ నాయకులు అలాగే మీడియా పర్సన్స్కి మధ్య ఉన్నటువంటి ఆ గీత చెరిగిపోయి రాజకీయ శిబిరాలుగా మారిపోయినటువంటి మీడియాను చూస్తున్నాము. అందుకని అతను చేసింది తప్పైతే ఆ తప్పు చేసిన చాలామంది అలాంటి తప్పులు చేసి రాంగ్ డాక్యుమెంట్స్ పెట్టి బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. నిజానికి ఈ హడావిడి జరగకపోతే అతను ఆ బెయిల్లో ఉన్నాడు కాబట్టి అతను ఖచ్చితంగా ఎక్కడో చోట హాజరు కావాలి. ఆ హాజరవ్వటము దానికి సంబంధించినటువంటి లీగల్ ఇష్యూస్ ఏవో చూసుకునేవాడు అతను. ఈ గొడవ లేకపోతే. ఈ గొడవ చేసి ఇప్పుడు వాళ్ళ మదర్ నిజంగానే ప్రాబ్లంలో ఉండుండొచ్చు. ఆ ప్రాబ్లం అంటే ఇప్పుడు అతన్ని కార్నర్ చేసి ఒకవేళ వాళ్ళ మదర్ చనిపోతే దానికి బాధ్యత తీసుకుంటారా వీళ్ళు? ఎందుకు గొడవ? అసలు నీ ఇంట్రెస్ట్ ఏమిటి? అతను పొలిటీషియన్, రాంగ్ ఒక తప్పు చేశాడు, ఒక వార్త వేసి వదిలే, దాని మీద ఎందుకు ఇంత డ్రైవ్లు హడావిడి? అందుకని పొల్యూట్ అయిపోయింది.